ఎన్టీఆర్ గారి నట వారసుడు balakrishna కి ఇద్దరు అల్లుళ్ళు ఈసారి ఎన్నికల్లో అద్భుతమైన ఫలితాలు రాబట్టారు. పెద్దల్లుడు nara lokesh mangalagiriలో ఎమ్మెల్యేగా, చిన్నల్లుడు మతుకుమిల్లి భరత్ బాబు విశాఖలో ఎంపీగా గెలిచారు. ఈ గెలుపు వీరిద్దరికీ కూడా మొదటిసారి కావడం, ఇద్దరూ కూడా అద్భుతమైన మెజారిటీతో వైకాపా కంచుకోట లాంటి చోట్ల పాగా వేయడం విశేషం. క్రితంసారి ఎన్నికల్లో లోకేష్ మంగళగిరి స్థానం నుండి కేవలం ఐదు వేల మూడు వందల ముప్పై ఏడు ఓట్ల తేడాతో ఓడిపోగా, ఈసారి మాత్రం తొంభై ఒక్క వేల నాలుగు వందల పదమూడు ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. అదేవిధంగా భరత్ బాబు గత ఎన్నికల్లో కేవలం నాలుగు వేల నాలుగు వందల పద్నాలుగు ఓట్ల తేడాతో ఓడిపోగా, ఈసారి ఏకంగా ఐదు లక్షల నాలుగు వేల రెండు వందల నలభై ఏడు ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధించారు. ఈ గెలుపుతో అటు నారావారి కుటుంబంలోనూ, ఇటు నందమూరి వారి కుటుంబంలోనూ సంబరాలు మొదలయ్యాయి. nara lokesh బాబు గత ఎన్నికల్లో ఓటమి చవిచూడడంతో ప్రతిపక్షాల నుండి ఎన్నో ట్రోల్స్ ఎదుర్కొన్నా కూడా ప్రజాక్షేత్రంలో నిలదొక్కుని మంగళగిరిలో అనేక సేవ మరియు అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించి నాన్ లోకల్ ముద్రను సైతం తుడిచివేసి నియోజకవర్గ ప్రజలకు తలలో నాలుకలాగా మారి యువగళం పాదయాత్ర ద్వారా రాష్ట్ర ప్రజలకు చేరువైన విధానం ప్రశంసనీయం.